IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీలో ఎలా ఒక టూ డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉన్నాయి, Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు. కాస్త కష్టమే 5 ఏళ్ళు ఇద్దరు కలిపి ఒకే వరలో ఉండడం అని ఎట్లా అనిపిస్తుందో, అటు మనం జాతీయ స్థాయిలో చూస్తే నితీష్ గారు మనం చూడొచ్చు, పార్టీలు మారుతూనే ఉంటారు ఆయన. అండ్ ఇప్పుడు నితీష్ గారు Chandrababu Naidu గారు సపోర్టుతోనే ఇప్పుడు bjp ప్రధానమంత్రిగా మోదీ గారు ఉన్నారని కూడా తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటే ఓకే, ఒకవేళ లేకపోతే కూడా NDA లో చీలికలు వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే అది వీళ్ళిద్దరు కూడా కొంత అవకాశవాదం కూడా ఉన్నవాళ్ళు, కానీ పూర్తి డిపెండబుల్ కాదు. భారతీయ జనతా పూర్తి డిపెండబుల్ కాదు, కానీ అవసరాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వరకు అయితే Chandrababu Naidu గారు ఆయన అమరావతిని ఒక అద్భుతమైన పట్టణం కట్టాలి అనేది ఒకటి, పరిశ్రమలను తీసుకురావాలనేది ఒకటి.
అవును,
ఆయనకు స్పష్టంగా ఆ స్పష్టత ఆయనకుంది. దానివలన ఆయన అంత తొందరగా అసలు ఈ పార్టీ ఏమి చేయకపోతే, డబ్బులు ఇవ్వకపోతే, అమరావతికి సపోర్ట్ చేయకపోతే, పోలవరానికి సపోర్ట్ చేసి, ఈయన అడిగిన దాన్ని డిస్మిస్ చేసి ఇవన్నీ ఇప్పుడు సాధ్యం కాదు అని అంటే ఆ పరిస్థితిలో ఆయనకి ఇక్కడ చాలా ఇబ్బంది ఉంటుంది. నువ్వు కేంద్ర ప్రభుత్వం, మనం ప్రభుత్వంలో ఉన్నాం ఏంది అనేది తప్పకుండా ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి వచ్చిన సందర్భంలో ఒకవేళ ఇండియా అలయన్స్ వాళ్ళు మేము తప్పకుండా మీకు స్పెషల్ స్టేటస్ ఇస్తాం, మీకు కావాల్సిన డబ్బులు ఇస్తాం, మీరు కోరిన డిమాండ్స్ మేము మీట్ చేస్తాం, లేదా మీకు ఇంకా ఇంపార్టెంట్ పొజిషన్ ఇస్తామని ఒకవేళ వాళ్ళంటే Chandrababu Naidu గారు ఆ పరిస్థితి అంటే వీళ్ళు ఇక్కడ ప్రెషరైజ్ చేస్తే bjp అడిగిన గల అంటే, ఎందుకంటే మోడీ మనస్తత్వంలో ఆయన మినిస్టర్స్ మాట కాదు, కేవలం ఇవాళ Chandrababu Naidu గారు వెళ్ళి ఇది మాకు తప్పకుండా కావాలి అంటే ఇది సాధ్యం కాదన్నాడు అనుకోండి, 1 2 3 అడిగి ఏది కూడా ఇప్పుడు మనకు సాధ్యం కాదు అని అంటే అప్పుడు ఆయనకు ఇక్కడ క్రైసిస్లో పడిపోతాడు. క్రైసిస్లో పడిపోయిన దశలో ఈ పార్టీతో మీరు ఎందుకు కొనసాగుతున్నారు, వాళ్ళు ఏం మనకి ఇవ్వడం లేదు కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా కంపల్షన్ ఉంది ఆంధ్ర ప్రాంతానికి. వీళ్ళకి ఇచ్చిన కొద్దీ మిగతా రాష్ట్రాల నుంచి మీరు అన్నీ చేస్తున్నారు, మా రాష్ట్రాల సంగతి ఏంటి, మేము వెనుకబడి ఉన్నాం, బీహార్ వాళ్ళు అంటారు.
ప్రెషర్ పెరిగే అవకాశం ఉంది.
ఇది ఈ కాంట్రడిక్షన్ ఉంది. ఈ కాంట్రడిక్షన్ని Chandrababu Naidu అయినా భారతీయ జనతా పార్టీని అయితే ఏం చేస్తారు అనేది ఒకటి ఉంటుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క రిసోర్సెస్ను పెరగవలసి ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే రిసోర్స్ పెరగాలంటే ట్యాక్స్ వేయవలసి ఉంది. ముఖ్యంగా డబ్బు సంపద ఉన్న వాళ్ళ మీద ట్యాక్స్ వేయాలి. ట్యాక్స్ వేస్తే కార్పొరేట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ మద్దతు చేయకపోతే కొంత మీడియా కొలాప్స్. కనుక ఈ వైరుధ్యాలు ఏవైతున్నాయో ఈ వైరుధ్యాల మధ్యన ఇవాళ ప్రభుత్వాలు ఇక్కడైనా అక్కడైనా ప్రభుత్వాలు నడవాలి. కానీ నాయకుల యొక్క స్టైల్ ఆఫ్ వర్కింగ్కి ఇవాళ రాజకీయ అవసరాలకు మధ్యన ఒక అంతరం ఉంది. ఈ అంతరం తగ్గితే తప్పించి మా అంటే చాలా అకౌంట్. నెహ్రూ గారు అయితే తనకు తన విశ్వాసాలకు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆయనకు భాషా రాష్ట్రాలకు పూర్తి వ్యతిరేకం. కానీ ఎప్పుడైతే ఫజల్ అలీ కమిషన్ భాషా రాష్ట్రాలు కావాలి అని చెప్పిందో, నాకైతే భాషా రాష్ట్రం కానీ ఒకవేళ ఇది జనం కోరుకుంటే భాషా రాష్ట్రం చేద్దామన్నా, అంత అకామిడేట్గా అంత దూరం అంటే నా వ్యక్తిగతమైన నమ్మకము విశ్వాసం ఏదున్నా ఇది ప్రజలు ఇలా అనుకుంటున్నారు లేకపోతే దేశంలో పరిస్థితి అంటే ప్రధానమంత్రి ఏం చేయాలంటే నేను దాన్ని గౌరవిస్తాను, నాది పక్కకు పెడతాను, అంత అకామిడేటివ్ ఉంటే ఇప్పుడు నడుస్తాయి. కానీ మోడీ స్టైల్లో అది లేదు. అక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మోడీ స్టైల్లో అది లేదు. ఆయన మార్చుకుంటాడా, ఎంత మారుతాడా అనేది మనం చూడాలి. నిన్న మాట్లాడిన దాంట్లో కొంత మార్పు కనిపించింది.
అండ్ ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ప్రకారం కావచ్చు, అయితే మోదీ గారు ఇంతకు ముందు చెప్పడం ప్రకారం కావచ్చు, 75 ఏళ్ళకి రిటైర్మెంట్ అని చెబుతూ ఉన్నారు కదా. మరి అలా అనుకుంటే త్వరలోనే మోదీ గారు కూడా రిటైర్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి
అదంతా ఉంటే మాటలు చెప్తారు, అది విశ్వాసం చెప్పింది కాదు.
అంతేనా?
మారల్గా నైతికంగా నేను ఒక మాట అన్నాను కాబట్టి ఆ మాటకు ఏదో సత్యహరిశ్చంద్రులాగా నేను దానికి నిలబడాలి, ఎంత ఇబ్బందులైనా సరే మాటకు నిలబడాలి. అవన్నీ ఇప్పుడున్న రాజకీయాల్లో లేవు. అది మోడీని ఒక్కనే బ్లేమ్ చేస్తున్నట్టు ఇప్పుడున్న రాజకీయాల్లోనే మన మాటకి మనం నిలబడాలి. మన మాట తర్వాత మనం మాటనే మనం నిలబడిపోతే మన నైతికమైనటువంటి ఇది ఏముంటుంది ప్రజా జీవనంలో అనేటువంటి ఆ సెన్సిటివిటీ ఏదైతుందో ఇప్పుడు రాజకీయాల్లో.
ఆ ఎథిక్స్ అయితే లేవు.
కాబట్టి అది ఏదో అంటారు, మళ్ళీ అవసరం ఉంది. అమిత్ షా అన్నే అన్నాడు ఆయన, నెక్స్ట్ 2029 వరకు కొనసాగుతానని చెప్పాడు. మరి 75 ఏళ్ళు అయిందంటే 75 ఏళ్ళు అయింది, ఇప్పుడు జాతి అవసరం, ఆయన జాతికి అవసరము, సమాజం మొత్తం భారతదేశము చేసిన వ్యక్తి అని ఏదో చెప్తారు. ఇప్పుడు మనం కూడా ఏమి అది యాక్టే కాదు కదా పోయి కోర్టు పోయి 75, అది ఏం పార్టీ వాళ్ళు అన్నమాట, పార్టీ దాంట్లో కూడా లేదు. పార్టీ వాళ్ళ చేసుకున్న ప్రణాళికలో కూడా 75 ఏళ్ళు ఉండాలని వాళ్ళు ఏమో మార్పు తేలే పార్టీలో, అదేమో చట్టం కాదు, ఒక మాట. ఆ మాట వాళ్ళ అవసరాలు బట్టి మేము మాట అంత మాట అంటే కానీ వాళ్ళ నైతికంగా మనుషులను చూసి అది పోయిందిలేండి ఆ పార్ట్.